Hello guys, one more mini vlog. ఇక్కడైతే వేసవి కాలంలో పుల్లటి చింత చిగురు పప్పు తినే కొద్దీ తినాలనిపించడమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఇప్పుడైతే చింత చిగురు మేకింగ్ ప్రాసెస్కి అయితే వెళ్దాము. ఇక్కడైతే కుక్కర్ తీసుకొని కందిపప్పు వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి అయితే చింత చిగురు పప్పుకైతే చాలా బాగుంటుంది. తర్వాత వెల్లుల్లి, ఆనియన్స్, వంకాయ, టమోటా అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత తగినంత ఉప్పు, చిటికెడు పసుపు. ఇక్కడైతే పప్పులోకి అయితే ఈ పౌడర్ అయితే చేసుకున్నాము. ఇది వేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత ఇలా ఫ్రెష్గా ఉన్న చింత చిగురుని అయితే వాష్ చేసుకొని కుక్కర్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే తగినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా గ్యాస్ మీద పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే 4 to 5 whistles వచ్చేంత వరకు కూడా ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే పప్పునైతే రుద్దుకుందాము. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందాము. ఇక్కడ బాండ్లు అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర మరియు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ పోపును అయితే వేయించుకొని ఈ విధంగా ఎర్రగా వేయించుకొని ఇప్పుడైతే పప్పులకైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ ఈజీగా చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.